Hi hello friends, welcome to my channel Grace Cooking. ఎంతో టేస్టీ అయిన chicken fry సింపుల్గా చేసేసుకుందాం. ముందుగా chicken fry కోసం హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రం కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకుందామండి. అలాగే ధనియాల పొడి వేసుకుందాం. అలాగే కారం కూడా ఒక స్పూన్ వేసుకుందాం. 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇందులోకి కొద్దిగా కచూరి మెంతి వేసుకుందాం. ఇందులోకి అరముక్క నిమ్మరసం పిండుకుందాం. రుచికి తగిన ఉప్పు వేసుకుందాం. కొద్దిగా జీరా పొడి వేసుకుందాం అండి టేస్ట్కి. ఈ మసాలాలన్నీ బాగా కలిసేలాగా చికెన్ మసాలా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకుందాం. టేస్ట్ బాగుంటుంది ఇలా చేయడం వల్ల. తర్వాత మనం కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం అండి. ఆయిల్ బాగా వేడెక్కింది కదండి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న మసాలా చికెన్ అంతా వేసుకుని బాగా కలుపుకుందాం. ఈ చికెన్ని కలుపుతూ కలుపుతూ ఒక 5 మినిట్స్ బాగా వేయించుకుందాం అండి. ఇలా కొద్దిసేపు వేగిన చికెన్ని ఒక గిన్నెలోకి తీసుకుందామండి, పక్కన పెట్టుకుందాం. అదే కడాయిలోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని దోరగా వేయించుకుందామండి. కొద్దిసేపు పాటు మంచిగా వేయించుకుందామండి. ఇలా వేగుతున్న ఆనియన్లోకి కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. బాగా వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకే పొడుగ్గా చీల్చుకున్న పచ్చిమిర్చి 4 వేసుకుందామండి. ఈ మూడు బాగా కలుపుకుంటూ కొద్దిసేపు బాగా వేయించుకుందామండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ మొత్తం వేసుకొని మంచిగా కలుపుకుందామండి. ఈ ఆనియన్, కరివేపాకు, పచ్చిమిర్చి ఫ్లేవర్ మంచిగా చికెన్కి పట్టేలాగా కలుపుకుంటూ వేయించుకుందాం. చికెన్ ముక్క బాగా ఉడకడానికి కాసేపు మూత పెట్టుకొని సిమ్లో ఉడికించుకుందాం అండి. కొద్దిసేపు అయింది కదండి. ఇప్పుడు మూత తీసి చూసుకుందాం ముక్క ఉడికిందో లేదో. ముక్క బాగా ఉడికింది కదండి. ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని ఒక 5 మినిట్స్ బాగా వేయించుకుందాం.
చివరగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకుందామండి. అంతేనండి, ఎంతో రుచికరమైన చికెన్ ఫ్రై రెడీ. మీరు కూడా ట్రై చేయండి.